పాకిస్తాన్తో భారత్ కాల్పుల విరమణ ఒప్పందానికి వచ్చింది అని మనకంటే ముందు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన తర్వాత ఆయన ట్విట్టర్లో ఆయన ట్వీట్లో కామన్ సెన్సు, ఇంటెలిజెన్సు ఉపయోగించారు మేము రాత్రంతా మాట్లాడిన తర్వాత అని ఇంత తీవ్రమైన వ్యాఖ్యలతో ఆయన ట్వీట్ చేసిన తర్వాత భారత్ తరపున కాల్పుల విరమణ ఆయన ప్రకటించారు. ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని భారత్ విదేశాంగ విధానాలను చాలా చాలా వీక్ అని ప్రపంచం ముందు ఎలుగెత్తి చాటినా కూడా మన భారతదేశ నాయకత్వం, మన భారత ప్రధాని దాన్ని కనీసం కూడా కౌంటర్ చేయలేకపోయారు. అమెరికా, ట్రంప్ అనే పేర్లు కూడా ప్రస్తావించలేకపోయారు అనే అలుసేమైనా కనుక డొనాల్డ్ ట్రంప్కి వచ్చిందేమో తెలియదు. కానీ పదే పదే ఈ కాల్పుల విరమణ ట్విట్టర్లో ప్రకటించిన నెక్స్ట్ డే ఏం చేశారు? నేనే భారత్ను పాక్ను బెదిరించా. అంటే పాక్ను బెదిరించేదే ఉంది, వాళ్ళకి కావాల్సింది అదే, భారత్ పై చేయి కదా, సో నేనే భారత్ను బెదిరించా, మీరు కనుక కాల్పుల విరమణ కలగకపోతే మీతో వాణిజ్యం ఉండదు, ట్రేడ్ ఉండదు అని చెప్పి లక్షల మంది ప్రాణాలను నేను కాపాడా, నేనే శాంతిదూతను, అణు యుద్ధాన్ని నేనే ఆపిన, వీళ్ళిద్దరు కాల్పుల విరమణ క్రెడిట్ నాకే అని చెప్పి మళ్ళీ చెప్పేశారు. అక్కడితో ఆగినారా? అయినా మన భారత నాయకత్వం నుంచి విదేశాంగ ప్రతినిధులు అమెరికా పేరు ప్రస్తావించకుండానే పాకిస్తాన్ భారత్ మధ్య Director General of Military Operation D G M O వీళ్ళ మధ్య జరిగిన చర్చలే మూడో పక్ష భాగస్వామ్యం ఏమీ లేదు అని ఏదో చెప్పినారు. బట్ అదే సమయంలో పాకిస్తాన్ ఎస్ అమెరికా మధ్యవర్తిత్వం వహించింది అని చెప్పారు. కానీ మన దేశ నాయకత్వం నుంచి ఎక్కడైనా కనుక ఖండన వచ్చిందా? అసలు వాళ్ళ పేర్లు ప్రస్తావించారా? అమెరికా, ట్రంప్ అనే పేర్లు? ఇదే అలుసుగా తీసుకున్నట్టున్నారు. ఆ నెక్స్ట్ డే ఏమన్నారు మళ్ళీ ఆయన? కాశ్మీర్లో మధ్యవర్తిత్వం వహించడానికి సిద్ధం, శాంతియుత న్యాయపరమైనటువంటి పరిష్కారం కాశ్మీర్కి చూపెడదాం, అమెరికా సిద్ధంగానే ఉంది అన్నారు. ఆయన స్టేట్మెంట్ ఇవ్వగానే అమెరికా మీడియా, మరికొంత అంతర్జాతీయ మీడియా కూడా భారత్ పాకిస్తాన్ మీద కాశ్మీర్లో ఎక్కడో తటస్థ వేదిక మీద చర్చలు జరిగే అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళకు తోచినట్లు వాళ్ళు రాసుకుంటూ పోయారు. అయినా కూడా భారత నాయకత్వం నుండి అమెరికాకు కౌంటర్ చేయడము, ట్రంప్ను కౌంటర్ చేయడము కనీసం ఆ ధైర్యం కూడా చేయలేకపోతూ ఉన్నారు. ఇది ట్రంప్కు మరింత అలసిచ్చినట్లయింది. ఇప్పటి వరకు అమెరికా వేదికల మీదే, అమెరికా భూభాగం మీదే మాట్లాడిన ట్రంప్ తాజాగా సౌదీ అరేబియాకు వచ్చి ఒక అంతర్జాతీయ ఇన్వెస్ట్మెంట్ ఫోరానికి సంబంధించిన వేదిక మీద నుండి ఇంటర్నేషనల్ డెలిగేట్స్ మధ్య సౌదీ యువరాజు, Saudi prince Mohammed bin Salman ముందు అక్కడే ఎలన్ మస్క్ ఉన్నారు, ప్రపంచ స్థాయి డెలిగేట్స్ అందరూ ఉన్నారు. ఆ సౌదీ అరేబియా వేదిక మీద మళ్ళీ భారత్ను తక్కువ చేసుకుంటూ ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. భారత్తో కాల్పుల విరమణ ఒప్పించింది నేనే, నేనే చెప్పిన ఆపేయమని, ఆ యుద్ధం ఆపిన శాంతి నెలకొల్పడానికి కారణం నేనే అయ్యాను అంటూ భారత్ పాకిస్తాన్ సమవుజ్జీలట. సేమ్ ట్రంప్ అన్నవే, భారత్ పాకిస్తాన్ సమవుజ్జీలట, ఈ రెండు అద్భుతమైన దేశాలట, ఇద్దరూ తెలివైన వాళ్ళట, ఇద్దరూ ఉత్తములట, కాబట్టి మీరిద్దరూ ఒక డిన్నర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోండి. మా ఆమె మా ఉపాధ్యక్షుడు వాన్స్ ఉన్నారు కదా, అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్, అమెరికా విదేశాంగ మంత్రి రూబియోను, వీళ్ళు ఎవరో ఒకరు వస్తారట. అలా బయటకు వెళ్ళి ఎక్కడన్నా మీరిద్దరు డిన్నర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా డిన్నర్ మీటింగ్లో అంటున్నారు. మీకు అర్థమైందా దీని మీనింగ్? అలా బయటకు వెళ్ళి అంటే వేరే మూడో దేశం మీద అమెరికా వస్తుందట, అంటే అమెరికా మధ్యవర్తిత్వం వహిస్తుందట. పాకిస్తాన్ భారత్ చేతులు కలిపి ఒక డిన్నర్ మీటింగ్ ఎక్కడో మూడో దేశంలో, వేరే దేశంలో ఎక్కడో చర్చలు జరపాలంట. ఏం మాట్లాడుతున్నారు అని అర్థమవుతుందా? అంత సౌదీ వేదిక మీద నుంచి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? సౌదీ యువరాజు ముందు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ట్రంప్ మాట్లాడుతుంటే ఎలాన్ మస్క్ సహా అందరూ చప్పట్లు కొట్టి స్వాగతిస్తూ ఉన్నారు. ఏంటి ఇప్పుడు? ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య వేరే దేశంలో మూడో దేశపు వేదిక మీద చర్చలు జరగాల? దానికి అమెరికా మధ్యవర్తిత్వం వహిస్తుందా? భారత్ పాకిస్తాన్ సమవుజ్జీలా రెండు ఉత్తమమైనవేనా? మరి టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నది ఎవరు? భారతదేశంలో చొరబడి మా అమాయక టూరిస్టులను చంపుతున్నది ఎవరు? అసలు భారత నాయకత్వం ఇంత బలహీనంగా ఉంటే ఆయన రోజు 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 రెచ్చిపోతూనే ఉన్నారు బాబోయ్. మన వాళ్లకు మన నాయకత్వం నిజంగానే ఇంత వీకా? కనీసం అమెరికా ట్రంప్ పేరు పెట్టి కూడా వీళ్ళు కౌంటర్ చేయలేరా? బాబాబా ఏం చిత్రీకరించారా ఇన్ని రోజులు ఇక్కడ ఉన్న పత్రికలు, టీవీ ఛానల్ ఈ దేశ నాయకత్వాన్ని? మరీ టూ మచ్ అయ్యా. ట్రంప్ ఏడబొద్దు కొడతాడా? చివరికి సౌదీ అరేబియాలోకి వచ్చి ఆ ప్రిన్స్, ఆ సౌదీ అరేబియా ప్రిన్స్ ముందే మాట్లాడిపోతూ ఉన్నారు. ఏం చెప్తాం ఇంకా?